Hi friends, welcome to our channel Life in Motion. నిన్న పెట్టిన చిక్స్ ఒక బ్రీడింగ్ యూనిట్ వల్ల నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ మంచి లైనేజ్లో ఫ్రెండ్స్. ఇవన్నీ పెట్టెలు కానీ పుంజులు కానీ. ఇందులో మైలా వచ్చి నా ఫామ్లో one of my top breeder అండి. అలాగే ఇక్కడ ఇందులో చూపించే పెట్టెలన్నీ కూడా చాలా మంచివండి. ఇవి నేను బయట నుంచి రిక్వెస్ట్ చేసి తెచ్చుకున్న ఫ్రెండ్స్. ఇవన్నీ చాలా అంటే చాలా రిక్వెస్ట్ మీద తెచ్చుకున్నాయి ఫ్రెండ్స్. ఇవి వీటి యొక్క అవుట్పుట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇవి మీకు వీడియోలో కనిపించే పుంజులు కానీ పెట్టలు కానీ చాలా అంటే చాలా మంచి లైన్లో ఫ్రెండ్స్. ఇవి వీటి యొక్క బాడీలు కానీ వీటి యొక్క ఫైటింగ్ స్కిల్స్ అన్నీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి వీటిని అయితే మ్యాచెస్ అయితే పందాలు అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్. ఇవి ప్రజెంట్ బ్రీడింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఈ ఈ మంత్తో ఇంకా బ్రీడింగ్ యూనిట్ అనేది స్టాప్ చేస్తాం ఫ్రెండ్స్. ఇవి మళ్ళీ పండక్కి మ్యాచెస్ కడదామని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇవి సో ఈ టూ ఈ టూ మంత్స్ ఇంకా మనం తయారీలో పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇవి వీటిని one of the breeders friends. ఇవి నావి నా ఫామ్లో. ఇవి నాకు చాలా అంటే చాలా మంచి క్వాలిటీ ఇచ్చినాయి ఫ్రెండ్స్. ఇవి వీటి దిగిన పిల్లలు నాకు నెక్స్ట్ ఇయర్కి ట్వంటీ ట్వంటీ సెవెన్కి వస్తాయి ఫ్రెండ్స్. టూ బ్యాచెస్ ఉన్నాయి నాకు. ఆ టూ బ్యాచెస్లో వచ్చే పిల్లల్ని నేను మీకు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి నేను ఇంకోసారి అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్. అవి ఏ ఏ రంగులు వచ్చినాయి ఏంటి అనేది వాటి యొక్క క్వాలిటీ కూడా ఇంకా మీకు చూపిస్తా ఫ్రెండ్స్ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి.